వాక్య ధ్యానం. నేనైతే ప్రభువైన యేసునామము నిమిత్తము యెరూషలేములో బంధింపబడుటకు మాత్రమే కాక చనిపోవుటకును సిద్ధముగా ఉన్నానని చెప్పెను. అపోస్తుల కార్యములు ఇరవై ఒకటి పదమూడు. సిద్ధమా? ఆదివారం రోజున ఆరాధన జరుగుతూ ఉండగా కొంతమంది దుండగులు పెద్ద పెద్ద తుపాకులతో చర్చి లోపలికి వచ్చారు. వారిలో ఒకరు కాపరి నుదుట మీద, మరికొంతమంది విశ్వాసుల వైపు వారి తుపాకీలు గురిపెట్టి, ఇక్కడి నుంచి వెళ్ళిపోతారా లేక మిమ్మల్ని కాల్చి చంపేయమంటారా అని బెదిరించారు. బ్రతుకు జీవుడా అనుకుంటూ సగానికి పైగా ప్రజలు పారిపోయారు. అప్పుడు మారువేషంలో ఉన్నవారు తమ వేషాన్ని తీసివేసి, మేము కూడా క్రైస్తవులమే, ప్రభు కొరకు ప్రాణాలు పెట్టగలిగిన వారు ఇక్కడ ఉన్నారు, మీరు ఆరాధన జరిగించండని కాపరితో అన్నారు. ఇదే పరిస్థితి మన విశ్వాస జీవితంలో ఎదురైతే ప్రార్థన. దేవా, మీ నామమును బట్టి మేలులు పొందుకోవడమే కాదు, శ్రమలలో కూడా మా భక్తిని కాపాడుకునే శక్తిని దయచేయండి. ఆమేన్. నేటి సూక్తి: పరిస్థితులను చూసి పారిపోకు, ప్రభువును చూసి పోరాడు.